వ్యవసాయం అనేది నాకు 20 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. అందులో 2014 వరకు కూడా నాకు రసాయన వ్యవసాయమే బాగా తెలుసు. కానీ అప్పుడు చేయడం వల్ల ఏమైందంటే దిగుబడులు కానీ చూసినా కానీ, లేకపోతే పురుగు మందుల ఖర్చులు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగాయి. నేల కూడా సారవంతం పూర్తిగా కోల్పోయింది. ఏ పంట వేసినా కానీ దిగుబడులు వచ్చేవి కాదు. ఇప్పుడు 2014 నుంచి నేను ప్రకృతివ్యవసాయం అనేది చేయడం మొదలుపెట్టాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మునాయుడు. నాది రావాడ విలేజ్, రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లా. నాకు మొత్తం విస్తీర్ణం వచ్చేసరికి ఎకరా 50 సెంట్లు ఉంది. ఈ ఎకరా 50 సెంట్లో ప్రధాన పంటలు వచ్చేసరికి కొబ్బరి, బొప్పాయి, అరటి ఇందులో వేయడం జరిగింది. కొబ్బరిలో వచ్చేసరికి ప్రధాన పంట బొప్పాయి, అరటి కంటే ముందు మనము ఏం చేసినామంటే పిఎండిఎస్ మార్చి నెలలో వేయడం జరిగింది. మార్చు, ఏప్రిల్, మే వరకు పిఎండిఎస్ ఉంచిన తర్వాత కలిగి దున్నేసి అదేవిధంగా అందులో మళ్ళీ బొప్పాయి అనేది ప్రధాన పంటగా మే చివరి వారంలో వేయడం జరిగింది. బొప్పాయితో పాటు అరటి కూడా మే చివరి వారంలో వేయడం జరిగింది. అదేవిధంగా అంతర పంటలు వచ్చేసరికి 20 రకాల పంటలు వేయడం జరిగింది. అందులో దుంపజాతి వచ్చేసరికి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వేయడం జరిగింది. అదేవిధంగా తీగజాతి వచ్చేసరికి బీర, కాకర, ఆనప వేయడం జరిగింది. కూరగాయ పంటలు వచ్చేసరికి వంగ, టొమాటా, గోరుచిక్కుడు, బెండ వేయడం జరిగింది. అదేవిధంగా ఎర్ర పంటలుగా బంతి వేయడం జరిగింది. ప్రతి రైతు కూడా ప్రకృతివ్యవసాయం పూర్తి స్థాయిలో జరగాలంటే సార్వత్రిక సూత్రాలు 9 కూడా పూర్తి స్థాయిలో పాటించాలి. అందులో మొదటిగా నా పొలంలో అయితే 9 రకాల సూత్రాలు కూడా నేను పాటించడం జరిగింది. 360 రోజులు నా పంటలు అనేది నా భూమిలో కప్పి ఉంచాను, పంటలతో కప్పి ఉంచాను. ఇప్పుడు కూడా నా పొలంలో చూసినట్లయితే కనీసం 30 రకాల పంటలతోటి నా భూమిని అనేది సస్యశ్యామలంగా నేను అన్ని పంటలతో కప్పి ఉంచాను. ఏదైతే జీవవైవిధ్య పంటలు అనేది క్రాప్ డైవర్సిటీ తప్పనిసరిగా పంటల్లో ఉండాలి. ఏక పంట కాకుండా పలు పంటలతో ఏదైనా కానీ కనీసం 30 రకాలు, 20 రకాల పంటలతో కప్పినట్లయితే మన నేలలో సేంద్రియ కర్బనం తయారయ్యి నేల సస్యశ్యామలంగా మంచి సేంద్రియ కర్బనంతో భూమి సారవంతంగా మారుతుంది. అయితే సేంద్రియ అవశేషాలతో ఆచ్ఛాదన చేయడం జరిగింది నా పొలంలో. సేంద్రియ ఆచ్ఛాదన చేయడం వలన నేలలో ఎక్కడ చూసినా కానీ వానపాములు అనేది వానపాముల శాతం బాగా సమృద్ధిగా ఉంది. ఎక్కువ స్క్వేర్ మీటర్లో చూస్తే కనీసం 10 నుంచి 15 ఉన్నాయి. ఈ వానపాములతో పాటుగా నేల కూడా గుల్లబారింది. గుల్లబారి వేరు వ్యవస్థ కానీ చూసినట్లయినా ఎక్కడ చూసినా వేరు వ్యవస్థ సమృద్ధిగా చాలా లూజ్గా ఉంది. లూజ్గా ఉండడం వల్ల వేరు వ్యవస్థ కూడా చాలా అభివృద్ధి చెందింది. చాలా పెద్ద మొక్కలు కూడా వేపుగా పెరిగాయి.
ఈ తేలికపాటి దుక్కులు వచ్చేసరికి ఇన్ని రకాల పంటలు వేయడం వల్ల దుక్కులు దున్నే అవసరం కూడా లేదు. దుక్కులు దున్నితే నేల ఎలాగైతే మనకి గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎలాగైతే అంటే గాలిలో కలిసిపోయే కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి కాబట్టి అలాంటి సిచ్యువేషన్ కాకుండా దున్నకుండా మనం ఇన్ని పంటలు వేసినట్లయితే మన భూమిని సస్యశ్యామలంగా ఉంచవచ్చు. ఈ దేశీ విత్తనాలు కూడా నా పొలంలో చూస్తే కూరగాయ విత్తనాలు అయితే నా సొంత విత్తనాలు వాడడం జరిగింది. అదేవిధంగా నా దేశీ విత్తనాలు వాడినట్లయితే పురుగులు కానీ తెగుళ్ళు కానీ తట్టుకునే శక్తి ఉంటుంది, దిగుబడి కూడా పెరుగుతుంది. మనకు కావాల్సిన అనువుగా ఉండి మన ఏరియాలో ఉండి అనువుగా మన ఏరియాలో పండే పంటలతోటే పండిస్తున్నాం కాబట్టి, ఎక్కడుండే విత్తనాలు కాబట్టి, లోకల్ విత్తనాలు కాబట్టి దిగుబడులు కూడా బాగా వస్తాయి. పురుగులు తెగుళ్ళు అనేది తట్టుకునే శక్తి ఉంటుంది. అదేవిధంగా పశువులు వచ్చేసరికి నాకైతే 4 ఆవులు ఉన్నాయి. ఈ 4 ఆవుల నుంచి వచ్చే మలమూత్రాలు ఏదైతే ఆవు కానీ, ఆవు పేడ కానీ, ఆవు పాలు కానీ, పెరుగు కానీ వీటితో నా వ్యవసాయం అనేది నేను కొనసాగిస్తున్నాను. అదేవిధంగా చూస్తే జీవ ఉత్ప్రేరకాలు వచ్చేసరికి నేను పంచగవ్య గ్రోత్ ప్రమోటర్గా పంచగవ్య వాడాను. అదేవిధంగా పిస్యమని యాసిడ్ కూడా వాడాను. పురుగులు తెగుళ్ళు ఏమైనా వచ్చినట్లయితే అవసరాన్ని బట్టి నేను కషాయాలు అనేది తక్కువ మోతాదులో, ఎక్కువ కషాయాలు అవసరం కూడా ఇన్ని పంటలు వేయడం వల్ల కషాయాలు కూడా అవసరం పడలేదు. కానీ దశపర్ణి కషాయం మాత్రం ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను ఘనజీవామృతం, ద్రవజీవామృతం, గ్రోత్ ప్రమోటర్స్, కషాయాలు వాడిన తర్వాత నాతో పాటుగా కొంతమంది రైతులు అనేది ఏక పంట ఇంతకుముందు వేసేవారు. ఏక పంట వేయడం వల్ల ఏమైందంటే అతివృష్టి, అనావృష్టి అంటే వస్తే దిగుబడి వచ్చినా కానీ రేటు ఉండేది కాదు. దిగుబడి లేకపోతే ఒకేసారి ఆ పంటతో రైతు లాస్ అయిపోయి ఒక సీజన్ కాలం కానీ ఒక 6-7 నెలలు కానీ అతనికి ఎటువంటి ఆదాయం ఉండేది కాదు. మళ్ళీ ప్రధాన పంట ఏదో ఒకటి వేస్తూ మళ్ళీ ఆదాయం కోసం చూసేవాడు. ఇప్పుడున్న సిచ్యువేషన్లోకి అయితే నేను ఇన్ని రకాల పంటలు వేయడం వల్ల వాళ్ళు కూడా పలు పంటలతో వాళ్ళ భూములు కూడా వేయడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టేటప్పుడు నాకు వచ్చిన సవాళ్ళు ఏంటంటే చాలా సమస్యలు ఎదురయ్యాయి. అప్పుడు చూస్తే ప్రకృతివ్యవసాయం ఇదేంటి యూరియా డిఏపి వేస్తే పండట్లేదు, ఈ రోజుల్లో ప్రకృతివ్యవసాయం చేస్తే పండుతుందా, ఈ పండే పంట ఇన్ని రకాల పంటలు వేస్తే ఈ పంటల నుంచి ఏ ఆదాయం తీస్తారు, ఒక పంట వేస్తేనే ఆదాయం రావట్లేదు. ఒక పంట మొక్కజొన్న చూస్తే 40 క్వింటాలు వచ్చేది కూడా ఇప్పుడు 20 క్వింటాలు కూడా రావట్లేదు. ఇన్ని రకాల పంటలు వేసి ఏం ఆదాయం తీస్తాడని చెప్పి చాలా ఎగతాళి చేసే రైతులు నేనైతే చాలామందిని ఫేస్ చేశాను.
ఆ రైతుల నుంచి నేను అవన్నీ పట్టించుకోకుండా నా పద్ధతిలో నేను చేసుకుంటూ పోయాను. ప్రకృతి పద్ధతులు తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఒక పంట వేస్తే ఎప్పుడైనా లాస్ అవుతుందని చెప్పేసి నేను ఇప్పుడు కూడా నా పొలంలో 30 రకాల పంటలు వేయడం వల్ల టమాటా ఇప్పుడు కూడా నాకు కనీసం వారానికి 4 నుంచి 5 ట్రైలు అవుతాయి. వంకాయలు చూస్తే వంకాయలు కూడా 4 ట్రైలు అవుతాయి. మిర్చి కూడా నాకు వారానికి 50 కేజీల నుంచి 60 కేజీలు, 70 కేజీలు కూడా అవుతాయి. ఇలా అన్ని రకాల పంటల నుంచి అన్ని రకాల ఆదాయాలు వస్తున్నాయి. ఒక పంట దిగుబడి తగ్గినా, ఒక పంట ఖర్చు అది ఏదైనా కానీ రేటు తగ్గినా కానీ నా పంటల నుంచి చూసినట్లయితే ఇప్పుడు ఒక పంట నుంచి కాదు ఒక పంట నుంచి పూర్తిగా రేటు రావడం జరుగుతుంది. నాకు ఎటువంటి లాస్ అనేది లేదు. ఇన్ని రకాల పంటలు వేయడం వల్ల నేను నికరాదాయం ఎక్కువ తీసుకోగలుగుతున్నాను. వాళ్ళు మొక్కజొన్న కానీ లేకపోతే ఏదైనా ఒకే పంట వేసి కెమికల్ వాడడం వల్ల ఆ నికరాదాయం కూడా వాళ్ళకి లేకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రకృతివ్యవసాయం చేస్తారని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళతో కూడా నేను చేయిస్తాను.